కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలంలో గత రెండు రోజులుగా కురుస్తున్న అతివృష్టి వర్షాల కారణంగా పరిస్థితి తీవ్రంగా దెబ్బతింది. కళ్యాణి ప్రాజెక్టు కట్టకు గండి పడడంతో నీరు అదుపు తప్పి పరిసర ప్రాంతాల్లోకి వెల్లువెత్తింది. మండలంలోని పలు కుంటలు, చెరువులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. రహదారులు తెగిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. పంట పొలాలు నీట మునిగిపోవడంతో రైతులకు భారీ ఆర్థిక నష్టం కలిగింది. కొన్ని గ్రామాల్లో ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిస్థితి గురించి స్థానిక అధికారులు ఇప్పటికే సమాచారం సేకరించినట్లు తెలుస్తోంది. ఖమ్మం బోనకల్ విజయవాడ రహదారిలో చింతకాని మండలం పరిధిలో పందిళ్లపల్లి వద్ద వాగు పొంగి పొర్లుతుంది. ఖమ్మం దంసలాపురం నుండి బోనకల్, చింతకాని, విజయవాడ వెళ్లే వాహనాల రాకపోకలను భారీ వరదల కారణంగా అధికారులు నిలిపివేశారు. వాగుకి ఇరువైపులా బారికేడ్లు పెట్టి పోలీసు, రెవెన్యూ అధికారులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. భారీ వర్షాల కారణంగా ప్రజలు ఇళ్లకే పరిమితం కావాలని సూచించారు. ఖమ్మం జిల్లా మధిర మండల పరిధిలో భారీ వర్షంతో జాలిమూడి ప్రాజెక్టు నుండి పొంగి పొర్లుతుంది. జాలిమూడి ప్రాజెక్టు వల్ల మండలం పరిధిలో భారీ వర్షానికి పలు గ్రామాల్లో కాలనీలు నీట మునిగాయి.
ప్రస్తుతం అక్కడైతే స్టడీ వరద పోటు అనేది అంతగా ఇప్పటికి చూడలేదు మనం, ఇంకా రాలేదు. అండ్ ఇంకొక వన్ టూ ఫీట్ పెరుగుతుందని మనం అంచనా వేస్తున్నాం. సో ఖమ్మం టౌన్కి తప్పితే వారు బయటికి రావద్దు అని చెప్పి వారికి సూచనలు ఇచ్చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఆ,